గాజులపల్లె చలమ రైల్వే స్టేషన్ మధ్య రైల్వే ట్రాక్పై ఎలుగుబంటి మృతి చెందడంతో ఫారెస్ట్ అధికారులు దహన క్రియలు నిర్వహించారు. గాజులపల్లి చెలమ రైల్వే స్టేషన్ మధ్య రైల్వే ట్రాక్పై రైలు ఢీకొని ఎలుగుబంటి మృతి చెందిన సంఘటన శుక్రవారం రాత్రి చోటు చేసుకుంది. మృతి చెందిన ఎలుగుబంటికి పశుసంవర్ధక శాఖ వైద్యులు పంచనామా నిర్వహించారు. అనంతరం ఫారెస్ట్ అధికారులు మృతి చెందిన ఎలుగుబంటికి దహన క్రియలు నిర్వహించారు. కార్యక్రమంలో ఫారెస్ట్ అధికారులు ఉదయదీప్, విజయవర్ధన్, మద్దిలేటి పలువురు పాల్గొన్నారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.